Welcome to APTS five news. Kurnool జిల్లా ఆదోని టౌన్ లోని ఆదోని మున్సిపల్ చైర్మన్ బోయ శాంతి స్థానిక భీమా సర్కిల్ వద్ద జగనన్న నాకు న్యాయం చెప్పన్నా అంటూ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ స్థానిక ఆదోని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని కలుపుకొని నాకు పదవి నుంచి తొలగించాలని కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. నేనేమైనా అవినీతికి పాల్పడ్డానా, ప్రజల దగ్గర నుంచి ఏదైనా దోచుకున్నానా, లేకపోతే నేను అధికారులను బెదిరించినానా, నన్ను ఎందుకోసమని ఈ పదవి నుంచి తొలగించాలనుకుంటున్నారో నాకు తెలపాలి. నాకు తెలపకుండా ఇంత కుట్రను ఎందుకు పన్నుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నాకు ఈ పదవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పదవి, నాకు స్వయంగా ఆయన రాజీనామా చేయాలని అంటే నేను ఈ క్షణమే నా పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమని, వీరు ఎందుకోసం నాకు ఈ పదవి నుంచి తొలగించాలనుకుంటున్నారో నాకు తెలపాలని ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు నన్ను ఇక్కడ దీక్ష చేసే కారణం ఏమిటంటే, నిన్న వైఎస్ఆర్ మా వైఎస్ఆర్సీపీ వాళ్ళే సాయిప్రసాద్ రెడ్డి గారిని పిలుచుకొని కౌన్సిలర్లు అందరూ పోయి కలెక్టర్ గారికి నన్ను దించాలని ఓ పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దానికి ఇచ్చినందువల్ల నేను ఇక్కడ దీక్ష చేపట్టినాను. నేను చేసిన తప్పేమిటి? నేనేమన్నా అవినీతి చేసినానా? ప్రజల నుండి దోచుకున్నానా? లేదా ఆఫీసర్లను బెదిరించినానా బెదిరించినానా ఏమి లేనిదే నా మీద నన్ను దించాలని ఉద్దేశంతోనే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నన్ను దించడానికి మెయిన్ ముఖ్యమైన కారణం డబ్బు. డబ్బు డబ్బు కావాల వాళ్ళకి ఫస్ట్ మెయిన్. ఇంతకు ముందు ఎలక్షన్ కు ముందే మాట అయింది, ఎలక్షన్ కు ముందే మాట అయింది. ఇప్పుడు మద్దతు ఎవరికి చేస్తున్నారో చైర్మన్ గా చేయాలని వాళ్ళకి మాట అయింది. కాకపోతే నాకు పైన నుండి సీల్ కవర్ వచ్చిన దానికి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. చైర్మన్ సీటుకి నాకు అక్కడ నుండి పైన నుండి వచ్చిన దానికి వీళ్ళు ఏం చేయలేకపోయినారు. లేకపోతే ఇంతకు ముందే నాగరాజుకి భార్యకి పోయేది సీటు, అప్పుడు రాలేవు కాబట్టి డబ్బులు ఇప్పుడు రాబట్టుకోవాలని ఒకటి ఒకటిన్నర లక్ష ఒకటిన్నర లక్ష కౌన్సిలర్లకి, ఐదు లక్షలు వైస్ చైర్మన్ నరసింహ గారికి, మరి దానికి దీనికి తగ్గట్టుగా మళ్ళీ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎంత తీసుకుంటారో తెలీదు. తీసే ఆ డబ్బు ముట్టినందువల్ల నన్ను దించాలనే ఉద్దేశంతో నిన్న కలెక్టర్ గారికి పోయి ఇచ్చినారు. మళ్ళీ కలెక్టర్ గారికి ఇచ్చేటప్పుడు ఈయన జిల్లా అధ్యక్షుడు ఆయన పేరేమి కాదు, ఎస్వి మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన మాట నమ్మి ఒక్క విధంగా నమ్మి ఆడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆయన ఎట్లా నమ్మినాడో తెలియదు. నాకు కూడా ఒక ఒక విషయం తెలపాలి కదా, ఆయన జిల్లా అధ్యక్షుడు అయ్యి నేను పార్టీ మారలేను కదా, వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాను. మరి నా నాకు ఒక మాట తెలిపి ఇట్లా ఇస్తున్నారమ్మా, నీదేం తప్పు నేను నాకు తెలిపి ఇవ్వాలి కదా ఆయన. నాకు తెలపకుండానే ఈయన కూడా పేరు మేయరు, కర్నూలు మేయర్ రామయ్య రామ రామయ్య గాని సపోర్ట్ గానే పోయి కలెక్టర్ గారికి ముగ్గురు కలిసి ఇచ్చినారు. వీళ్ళు మా ఆదం తరఫున పోయి వాళ్ళు కూడా ఇచ్చినారు. కానీ ఎలా నాకు తెలపకుండా ఎట్లా ఇచ్చినారో నాకు తెలియదు. మొత్తానికి అంతా డబ్బుమయం, ఇది డబ్బు కోసమే ఇది చేస్తున్నారు సాయన్న. నా నా భర్త వేరే పార్టీలోకి పోయినందుకు నన్ను దించుతున్నాననే మాట మాట్లాడుతున్నాడు సాయన్న. అది కాదు, నా భర్త పార్టీకి దూరం కాలేడు, పార్టీకి పార్టీని అసహించుకొని దూరం పోలేదు నా భర్త. ఆయన ఆయన సాయిప్రసాద్ రెడ్డి మా ఆయన క్లోజ్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ క్లోజ్. వాళ్ళు వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదు. వాళ్ళ మధ్యలో జరిగిన విషయానికి దూరమైనారు, పార్టీకి దూరమైనారు. ఆయన పార్టీలోనే ఉంటే ఆయన దగ్గర పోవాల్సి వస్తుందని దూరమై వేరే పార్టీలోకి చేరినాడు తప్ప ఈ పార్టీని దూరం చేసుకొని అయితే పోలేదు నా భర్త. నా భర్తని అడ్డు పెట్టుకొని నన్ను దించేయాలని ఉద్దేశంతో చూస్తున్నాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు. మరి ఇది ఎంతవరకు న్యాయమో ఆయన చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను, కోరుతున్నాను, నాకు న్యాయం జరగాల. నేను చేసిన తప్పేంటి, తప్పు తప్పేంటి, నేను చేసిన తప్పేంటి, నా తప్పు చూపించి చెప్పమని. పోనీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు రాజీనామా చేయమని చెప్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తాను. ఎందుకంటే ఆయన ఇచ్చిన నా ఈ సీటు నాకు ఆయన ఇచ్చింది, సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఇచ్చింది. ఏమంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పేరు చెడగొట్టకూడదు, ఆయన పేరు పెంచాలని ఇన్ని రోజులు ఆయన ఇచ్చాడు ఆయన ఇచ్చాడు అని చెప్పుకుంటూ తిరిగినాం మేము. అది కూడా కనికరం లేనట్ట నిన్న ఇచ్చినాడంటే మళ్ళీ ఎంతవరకు కరెక్ట్ అనుకోలో మీరే అర్థం చేసుకోవాలో, మీకు అందరికి తెలుసు.
మున్సిపల్ చైర్మన్ ని సాయి ప్రసాద్ రెడ్డి గాని జగన్మోహన్ రెడ్డి గాని ఎన్నిక చేయరు. సాధారణ కౌన్సిల్ సభ్యులు మెజారిటీ చూపించే మున్సిపల్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఇప్పుడు వాళ్ళే వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీరు వాళ్ళ మీద అభాండాలు వేయడం ఎంతవరకు న్యాయం?
వాళ్ళే అనుకుంటారు కరెక్ట్, కాకపోతే నాకు పైన నుండి వచ్చింది, సీల్ కవర్ పైన నుండి వచ్చింది. వాళ్ళు ఎన్నుకునేది ఫస్ట్ నాగరాజుని ఎన్నుకోవాలనే ఆల్రెడీ డబ్బులు ముట్టినాయి ముట్టినాయి. నాగరాజు భార్యని లోకేశ్వరిని ఎన్నుకోవాలని వచ్చి ఆడ వాటికి ప్రమాణం స్వీకారం చేసే అంత ముందు వరుసకి చాలా ముందు వరుసకి వాళ్ళే కన్ఫర్మ్ గా ఉండేది. ఆడ సీల్ కవర్ అక్కడ నుండి పైన నుండి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. వాళ్ళు ఏం చేయలేక.
అంటే రెండున్నర సంవత్సరాల తర్వాత రాజీనామా చేస్తారని రెండు వేల ఒప్పందం కుదుర్చుకున్నారు?
మాకెవరు చెప్పలేదే, రెండున్నర సంవత్సరాలని ఎవరు చెప్పలేదే. రెండున్నర సంవత్సరాలు అంటే మేము ఆ రోజే వద్దంటున్నాం. అసలు మాకు అడిగిందే లేదు, మేము ఈ పదవిని అడిగిందే లేదు. పైనుండి అందరి శాఖల సహకారంతోనే వచ్చిందో మళ్ళీ దేవుని దైవాలు వచ్చిందో నాకు తెలియదు, పైనుండి వచ్చింది, మేము ఉన్నాం అంతే.
వైసీపీ పార్టీలో ఉంటే కౌన్సిలర్ అంతా వైసీపీ వాళ్ళు ఉంటారు కదా, బల నిరూపణ చేసుకోవచ్చు కదా. మీరు వైసీపీ పార్టీలో ఇంకా కొనసాగుతూ ఉంటే
మీరు మీరు ఇప్పుడు వైసీపీ పార్టీలోనే కొనసాగుతున్నారు కదా?
ఆ వైసీపీ పార్టీలోనే ఉన్నాను.
కౌన్సిలర్లు అంతా మీ మీ సభ్యులే కదా.
మా మా సభ్యులే, కాకపోతే డబ్బు మయము చెప్తున్నాను కదా, డబ్బులు డబ్బులు కావాలా వాళ్ళకి అంతే.
మరి కౌన్సిలర్ అంతా మీ సభ్యులే కదా?
మన దగ్గర డబ్బులు లేవు, నేను పేదరాళ్ళని, నేను ఎవరికి ఇచ్చుకోలేను కూడా. నన్ను దించితే వాళ్ళకి డబ్బులు వస్తాయి అంతే, ఏం లేదు ఆడ. డబ్బులు వస్తాయనే విషయంతో మాట్లాడుతున్నారు అంతే, ఏం లేదు.
ఎంత ఒప్పందం ఇప్పుడు చైర్మన్ పడుతుంది? కొత్త వాళ్ళకి డబ్బులు అంటున్నారు కదా, ఎంత ఒప్పందం అవుతుంది?
కౌన్సిలర్లకి ఒకటిన్నర లక్ష ఒకటిన్నర లక్ష కౌన్సిలర్లకి ఆల్రెడీ యాభై యాభై వేలు ముట్టిపోయినాయి. నేను రాజీనామా చేయనని కూడా చెప్పలేదు, అడిగినారు, రాజీనామా చేయమని అడిగినారు అడిగినారు. నా జరిగేంత వరకు కొనసాగిస్తాను నేను.
అంటే ఇంకా కంటిన్యూ కొనసాగుతాయి.
కొంట కొంటని కొంటని కంటిన్యూ వాళ్ళ నుండి సమాధానం వచ్చేంత వరకు కంటిన్యూ కొనసాగిస్తాను.
పార్టీ నుంచి ఆదేశాలు వస్తే రాజీనామా చేస్తారా?
రెండు మూడు రోజులు, రెండు మూడు రోజులు
పార్టీ నుంచి ఆదేశాలు వస్తే రాజీనామా చేస్తారా?
అది చేస్తాం ఖచ్చితంగా. పార్టీ నుండి అక్కడ నుండి పైనుండి రాని జగన్ అన్న చెప్పని ఖచ్చితంగా చేస్తా.
అంటే చట్టంలో ఉన్న హక్కునే కౌన్సిల్ సభ్యులు వాడుతున్నారు, అదే తప్పు కదా.
దాన్ని ఫస్ట్ సాయి ప్రసాద్ రెడ్డి గారు అడిగినాడు, రాజీనామా చేయమని అడిగినాడు. కానీ ఎనిమిది నెలలు టైం అడిగినాం, మేము చేయమని కూడా చెప్పలేదు. ఎనిమిది నెలలు టైం అడిగినాం, కాదన్నాడు. నాలుగు నెలలు అన్నాడు, నాలుగు నాలుగు నెలలు టైం అడిగినాం, మళ్ళీ అది కూడా కాదన్నాడు. సరే అది కూడా వద్దు, సాయంత్రము కౌన్సిల్ సభ్యులందరినీ కూర్చోబెట్టి కూర్చోబెట్టి మద్దతు ఎవరు ఎవరి పక్క ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇద్దామన్నాడు. అట్లా కూడా సరే అని ఒప్పుకున్నాం మేము. ఒప్పుకున్నాక సరే ఇంటికి పోండి అని మేము ఇంటికి వచ్చిన గంటకే కౌన్సిలర్లను పిలిచి, అంటే అందరూ తీసుకోలేరులే, కొంత కొంతమందికి యాభై యాభై వేలు పంచినారు. ఎవరు? చంద్రకాంత్ రెడ్డి పంచినారు. చంద్రకాంత్ రెడ్డికే చెప్పినాడు సాయన్న, అందరిని కూర్చోబెట్టి ఎవరికి ఎక్కువ మద్దతు వస్తే వాళ్ళనే పెద్దాం చైర్మన్ గా అని చెప్తే ఆయన కూర్చోబెట్టకున్నాం, మధ్యలోనే డబ్బులు పంచినాడు. డబ్బులు పంచిన దానికి మేము చేయమని చెప్పినాం, రాజీనామా చేయము. అందరిని కూర్చోబెట్టింటే అదొక లెక్క అవుతుంది. కూర్చోబెట్టకుండా మీరు డబ్బులు పంచి చెయ్యంటే మేము ఎట్లా చేస్తాం? మేము ఊరుకోకుండా రాజీనామా చేస్తే ఇప్పుడు ప్రజలకి ఏం చెప్పుకోవాలా? నేను అడుగుతారు కదా, డబ్బులు ఎంత తిని తిన్నారో అందుకే రాజీనామా చేసినారు అంటారు కదా. నా తప్పు నా తప్పేం లేదని నేను నిరూపించుకోవాలి కదా, అందుకే కూర్చున్నాను.
మీరు గతంలో చాలా సార్లు సాయి రెడ్డిని ఈ పదవి చైర్మన్ పదవి ఇచ్చారన్నారు కదా, ఇప్పుడేమో
మరి మీరు ఆ రోజు ఎందుకు మీడియాలోకి రాలేదు?
అవునా, ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇక్కడ అదే.
జగన్
ఎందుకంటే స్థానిక ఇక్కడ ఉండేది మనకి ఎమ్మెల్యే పేరు పెంచుకోవాలంటే మనకి ఎక్కడ ఉన్న సీఎం పేరు వాడకూడదు, ఈయన పేరు కూడా పెంచాలి కదా. అందుకే ఈయన ఇచ్చాడని చెప్తున్నాను చెప్తున్నాను కదా నేను.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారని కావాలని అతని పైన విమర్శ.
నేను ప్రతిపక్షంలో లేనే, నేను
ఆ సాయి రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడని
నేను ఆయన పట్టిలేను.
అప్పుడే మీడియా ముందుకు వచ్చి ఇట్లా డబ్బుల కోసం చైర్మన్ చేంజ్ చేశారని మీరు అప్పుడే ఎందుకు చెప్పలేదు మీరు ఆ రోజే?
ఎవరు? ఆ.